కందుకూరు నియోజకవర్గం ఉలవపాడు మండలం కరేడులో ఏర్పాటు చేసే ఇండో సోలార్ పరిశ్రమకు భూసేకరణకు వ్యతిరేకంగా రైతుల పక్షాన బోడె పోరాడుతున్న విషయం తెలిసిందే. కరేడు పర్యటనకు హైకోర్టు అనుమతితో ఆదివారం వచ్చారు. బోడె రామచంద్ర యాదవ్ పర్యటన నేపథ్యంలో కోర్టు సూచనలు పాటించాలని పోలీసులు కట్టుదిట్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. కరేడులోకి పంచాయతీ మజరా గ్రామాల నుంచి ఎవరిని రాకుండా అడ్డుకున్నారు. దీంతో రామకృష్ణాపురం గిరిజనులతో తీవ్రస్థాయిలో వాగ్వాదం, తోపులాట జరిగింది. గ్రామానికి వచ్చిన ఆయనకు గ్రామస్తులు పూలు చల్లి ఘన స్వాగతం పలికారు. గ్రామంలోని ఆలయంలో పూజలు చేసిన అనంతరం రైతులతో మాట్లాడారు. ప్రస్తుతం ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు, ఒత్తిడిలు ఆయనకు వివరించారు. మీరంతా ఐక్యంగా ఉంటే గ్రామాన్ని ఎవరూ ఏమీ చేయలేరని, తామంతా మీకు అండగా ఉంటామని వారికి చెప్పారు.
ఆడ 100 మంది ఇచ్చారు పర్మిషన్. నేను అడిగినా చెప్తా. కాబట్టి 1:30 దాకా పోవడానికి లేదని చెప్పారు. అర్థమైందా? అది ఆ ఊరు వరకే, బయట వాళ్ళకి లేదు పర్మిషన్.
మన వాళ్ళు గుంటూరు నుంచి వచ్చారు.
ఏమన్నా విలువ అన్న ఏమంటున్నారు? అరగంటగా ముందు పంపిస్తున్నారు, అడుక్కోవడం ఏంది? అంటే 11:30కి ఇక్కడ నుండి పంపిస్తారు. ఎందుకు 11:30 వరకు ఇక్కడ ఉంచమని చెప్పాను. చెప్పండి.
వచ్చిందే పర్మిషన్ పని, పర్మిషన్ కొంచెం కాస్త ముందే ఎలాగ వెళ్ళేది ఉంది.
ఆల్రెడీ చాలా మంది అయిపోయింది, మళ్ళీ అదే చేస్తాను.
రామచంద్ర గారి నాయకత్వం వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి,
దాని లోపల
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్,
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555.
24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.